హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మొదటగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి క్వాలిటీ కలిగినటువంటి కాకి డేగ ఈరోజు మీ ముందుకు తీసుకొని రావటం జరిగింది. ఇది సంక్రాంతికి చాలా ఉపయోగపడేటువంటి కోడిపుంజు. చాలా మంచి క్వాలిటీ కలిగింది. పెద్ద పాదాలు, దబ్బ కాళ్ళు కలిగి, బారు ముఖం వేసుకొని, పెద్ద చెవులు కలిగినటువంటి, చూడండి ఎంత చక్కగా ఉందో. ఇది గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం మునగపాడు గ్రామం నుండి ఆర్డిఎం ఫార్మ్స్ నుండి వచ్చినటువంటి కాకిడాగండి. దీని వయసు వచ్చి 14 నెలలు, బరువు వచ్చి 4 కేజీలు, సైజు వచ్చి 23 సైజు. ఇది చాలా రీజనబుల్ కాస్ట్లో ఉంది. కావలసినటువంటి వారు సంప్రదిస్తే ఇది సంక్రాంతి పండక్కి చాలా చక్కగా ఉపయోగపడేటువంటి కోడిపుంజు. చాలా రీజనబుల్ కాస్ట్లో కేవలం 12,600 రూపాయలు మాత్రమే. ఇందుట్లో కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుంది, ట్రాన్స్పోర్ట్ సౌకర్యం ఉంటుంది. కావలసినటువంటి వారు సంప్రదిస్తే దీని యొక్క ఫొటోసు, వీడియోసు మీకు షేర్ చేస్తాం ఫ్రెండ్స్. బాయ్.